ఈ ఆ రోడ్డు ఈ రోడ్డు మొత్తం అన్ని కూడా ఆ రోడ్లు అన్ని రోడ్లు రోడ్ చేశారు.
గాయాలు అయి ఉన్నాయి, రాడ్లతో కొట్టారు అని అని చెప్తున్నారు. దీంతో పాటు కారు కూడా పూర్తిగా ధ్వంసం అయిపోయింది.
సార్, ఏం జరిగింది సార్?
ఈరోజు ఉదయం నేను ఆఫీస్కి బయలుదేరినమ్మటే కొద్ది దూరంలోనే మా ఇంటి సందు మలుపులో దాదాపు పదిహేను మంది నన్ను చుట్టుముట్టి ఒక్కసారిగా నా పైన దాడి చేయటం జరిగింది. నన్ను ఈ రోజున నా ప్రాణాన్ని తీయటానికి ఈ రోజున వీరందరూ కూడా ఇక్కడ రావటం జరిగింది. ఆరు నెలల క్రితం ఇదే రకంగా మా ఇంటిపైన దాడి చేసి నా వాహనాన్ని ధ్వంసం చేశారు. ఆ రోజునే నేను పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరాను, ఇవాళ మేము ఉండేటటువంటి ఈ ప్రాంతం వివిఐపీస్ అందరూ కూడా ఉంటారు, ఒక హైకోర్టు న్యాయమూర్తి మా ఇంటి పక్కనే ఉంటారు, పోలీస్ పికెటింగ్ ఉంటుంది. అయినా కూడా ఒక హైకోర్టు జడ్జి ఇతర విఐపీలు ఉండేటటువంటి నివాస ప్రాంతంలోకి మారణాయుధాలతో ఈ రోజున వైసీపీ రౌడీలు వచ్చి ఈ రకంగా దాడి చేస్తూ ఉన్నారంటే ఈ రాష్ట్రంలో అసలు శాంతి భద్రతలు ఉన్నాయని అడుగుతా ఉన్నాను నేను. పోలీస్ వ్యవస్థ అసలు ఉందా అని అడుగుతున్నా. ఈ రకంగా అధికార పార్టీకి పూర్తిగా సరెండర్ అయిపోయి ప్రతిపక్ష పార్టీల నాయకులపైన దాడులు చేస్తుంటే చూస్తూ కూర్చుంటారా? అంటే మేము మా మా ప్రాణాలు పోతే కానీ మీరు స్పందించరా? న్యాయబద్ధమైనటువంటి డిమాండ్స్ని ఒక వాళ్ళ ఒక బాధ్యత గల ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి జాతీయ అధికార ప్రతినిధిగా నేను మాట్లాడటం తప్ప, ఇవాళ ఈ రకంగా మా నోళ్లు మూయించే ప్రయత్నం చేస్తే మేము ఏదో వెనకడుగేస్తామని మీరు భ్రమపడుతున్నారేమో. మీరు ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా మా పైన దాడి చేసినా నా నో నేను మాట్లాడటం ఆపను. న్యాయంగా ధర్మంగా ప్రజల పక్షాన పోరాటం చేస్తూనే ఉంటా. మీరు చేసేటటువంటి అవినీతి ఇంకా ఇంకా కూడా బయట పెడుతూనే ఉంటా. నా ప్రాణం ఉన్నంత వరకు పోరాడుతానని చెప్పి కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డికి చెప్తున్నా. ఇవాళ ఇక్కడికి కమిషనర్ గారు వస్తారా, డీజీపీ గారు వస్తారా, వచ్చి సమాధానం చెప్పాలి. వాళ్ళు సమాధానం చెప్పే వరకు కూడా నేను ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు. వాళ్ళు ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇటువంటి దాడులు జరుగుతుంటే పోలీసులు ఎందుకు చూస్తూ కూర్చుంటా ఉన్నారో ఇవాళ రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాలి. ఇవాళ వాళ్ళు పోలీసు ఉన్నతాధికారులు డీజీపీ గారు కానీ కమిషనర్ గారు కానీ ఇక్కడికి వచ్చే వరకు కూడా కదిలే ప్రసక్తే లేదు. ఇవాళ మా ఇంటికి సీసీ కెమెరాలు ఉన్నాయి, తీయండి, మీరు వచ్చి ఫుటేజ్ చెక్ చేయండి. మా ఇంటి చుట్టూ ఎవడు రెక్కీ చేస్తూ ఉన్నాడు, ఎవడు దీనికి బాధ్యుడో మీరు ఇవాళ పట్టుకుని వాళ్ళని శిక్షించే వరకు, బాధ్యులైన వారిని పట్టుకునే వరకు కూడా వదిల మేము వదిలిపెట్టము. నేను మాట్లాడటం కూడా ఆపను. ఇటువంటి వాటికి నేను భయపడను. ఇక్కడ బాగా దెబ్బతేలింది సాంబశివరావు. అంటే రాడ్డు పెట్టి నేను ఇట్లా.